దినోత్సవం సాధిస్తాం, సాధిస్తాం సమానత్వాన్ని, సాధిస్తాం, సాధిస్తాం సమానత్వాన్ని. మార్చి ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా యుఎన్ఓ ఐక్యరాజ్య సమితి యాక్సలరేట్ యాక్షన్ అంటే మహిళల యొక్క సాధికారతకి, సమానత్వానికి చర్యల్ని వేగవంతం చేయాలా అనేటటువంటి పిలుపిచ్చింది. మనందరికీ తెలుసు, ముప్పై సంవత్సరాల క్రితం బీజింగ్ ప్లాట్ఫారంలో ప్రపంచవ్యాప్తంగా అన్ని ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలన్నీ కూడా మహిళల యొక్క అభివృద్ధి కోసం ఒక కార్యాచరణ ప్రణాళికని ప్రకటించారు. అయితే మాటలకే తప్ప చేతల్లో మన దేశం కానీ ప్రపంచంలో ఉన్నటువంటి అనేక అనేక దేశాలు, సోషలిస్టు దేశాలు మినహా మిగతా ఏ దేశాలు కూడా ప్రాథమికంగా మహిళలకు అవసరమైనటువంటి సమానత్వాన్ని సమకూర్చేటటువంటి పనులు వేగవంతం చేయడం లేదు. అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం అలాగే శ్రామిక మహిళా సంఘాలన్నీ కూడా ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం సమానత్వం కోసం రకరకాల పథకాల్ని ప్రకటించిందో, పథకాల్ని ప్రకటించడం కాదు, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో సమాన వాటాని, జెండర్ బడ్జెట్ని కేటాయించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉంది. మనందరికీ తెలుసు, ఇప్పటికి కూడా వ్యవసాయ రంగంలో స్త్రీలది ప్రధానమైన పాత్ర. కానీ స్త్రీలకి పురుషులకి వేతనాల్లో వ్యవసాయ రంగంలో వ్యత్యాసం ఉంది. అంతేకాదు, శ్రామిక మహిళలుగా ఈరోజు స్కీమ్ వర్కర్స్గా పనిచేసేటటువంటి లక్షలాది మంది మహిళలకి దాదాపు పాతిక లక్షల మంది పైన అంగన్వాడీల్లో పనిచేస్తున్నారు. అలాగే మధ్యాహ్న భోజనము, ఆశా వర్కర్సు, ఇట్లా స్కీమ్ వర్కర్స్లో రకరకాల స్కీమ్స్ కింద పనిచేస్తున్నటువంటి వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది చాలా నామాత్రమైనటువంటిది. ఇన్సెంటివ్స్ పేరిట రెండు వేల ఎనిమిది వందలు మూడు వేల రూపాయలు మాత్రమే ఇస్తూ ఉంది. భారమంతా కూడా రాష్ట్ర ప్రభుత్వాల మీద పడుతున్నది. ఆ భారాన్ని మహిళలు మోస్తున్నారు. అత్యంత హీనమైనటువంటి వేతనాలకి పనిచేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. టోటల్గా మహిళల్నే అవమానపరుస్తున్నటువంటి పరిస్థితి. మేము ఈ వేదిక నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాము, ఇలా మహిళల్ని అసభ్యంగా మాట్లాడే వాళ్ళు ఎవరైనా సరే అసలు రాజకీయాలకి అనర్హులు, పబ్లిక్ లైఫ్కి అనర్హులు. ఆ రకమైనటువంటి పద్ధతుల్లో అసెంబ్లీలో ఈరోజు మీకు మహా కూటమికి మహా మెజారిటీ ఉంది. మీరు మహిళలకి గౌరవిస్తే ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కుటుంబిషన్ లాంటివి కాదు, ఆడవాళ్ళకి గౌరవం ఇచ్చేటటువంటి పద్ధతుల్లో చట్టం చేయాలా, దాన్ని అమలు చేయాలా అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.